హలో అందరికీ, 7 రోజుల్లో మీ స్కిన్ అనేది తెల్లగా మెరిసిపోతుంది. అది కూడా కేవలం కొబ్బరి నూనెతో. మీ స్కిన్ సాఫ్ట్ గా గ్లాసీ లుక్ లో కనపడాలి అంటే ఎటువంటి కెమికల్ లేకుండా ఇంట్లోనే ఇలా 5 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు.
తో దు
దానికోసం ముందుగా ఇలా ఒక 2 స్పూన్ల రైస్ అయితే తీసుకోండి. ఒకసారి నార్మల్ వాటర్ తో వాష్ చేసుకోండి.
డి
తర్వాత ఇందులోకి పాలను యాడ్ చేసుకోండి. ఇలా ఒక స్మాల్ కప్ తోటి ఇక స్టవ్ మీద పెట్టండి.
ఇలా
ఇలా ఈ పాలతోనే ఈ రైస్ అనేది ఉడకాలన్నమాట.
డి ట
మరీ ఎక్కువ టైం అయితే పట్టదండి, ఒక 7-8 నిమిషాలు అయితే పడుతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ఉంటే సరిపోతుంది.
ఇ ది
అన్నం లాగా ఉడికిపోకుండా ఇలాగైతే ఉండాలన్నమాట. ఇక కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లకు వేసుకొని మెత్తగా క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి.
ట డి
చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా సాఫ్ట్ గా ఉండాలన్నమాట. ఇక ఒక బౌల్లోకి తీసుకోండి.
ట ఇండి
ఇందులోకి ఒక స్పూన్ వరకు కొబ్బరి నూనెను వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. రోజు పడుకునే ముందు మీ ఫేస్ కి, నెక్ కి ఈ ప్యాక్ ని అప్లై చేసి ఒక 30 మినిట్స్ అలాగే ఉంచి తర్వాత ఫేస్ వాష్ చేసుకోండి.
డి సి
నార్మల్ వాటర్ తోటే, అస్సలు సోప్ యూజ్ చేయకూడదు.
డి
ఒక గాజు సీసాలో వేసుకొని మనం దీనిని ఒక 1 వీక్ వరకు ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకోవచ్చు.
దు చు.
తప్పకుండా ట్రై చేయండి. అలానే ఒక చిన్న లైక్ అయితే చేయండి.